హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఏం చూపించబోతున్నానో చూడండి. ఇదిగో మా మరదలు వాళ్ళ మా మేనల్లుళ్ళకి వాళ్ళ చెల్లెలు గుంటూరులో ఉంటుందన్నమాట. వాళ్ళ పిన్ని గారు అమ్మాయి. ఆ అమ్మాయి ఇదిగో రాఖీకి ఇక్కడ లేదు కదా, అందుకని చెప్పేసి పోస్ట్లో పంపించిందనమాట. ఇదిగో వాళ్ళ ఫొటోస్ ఇచ్చి ఇలా రెడీ చేయించింది. ఇదిగో వాళ్ళ ఫొటోస్ ఇచ్చి ఇలా రెడీ చేయించింది అనమాట. ఇదిగో వాళ్ళ పెద్దన్న ఫోటో ఇది. ఒక్కో ఫోటోకి 150 రూపీస్ తీసుకున్నారు. ఇదిగో వాళ్ళ చిన్నన్న ఫోటో ఇలా పోస్ట్లో పంపించింది అనమాట. రాత్రే పోస్ట్లో వచ్చాయి. ఇదిగో అక్షంతలు, బియ్యం అవి కూడా అనమాట. వాటిని కూడా వేశారు వీటిల్లో. మనకు కూడా ఇంట్రెస్ట్ ఉంటే ఇలా రెడీ చేయించి మనం కూడా పోస్ట్లో వేస్తే మనం ఎవరికైతే పంపాలనుకుంటున్నామో మనం కూడా పంపించుకోవచ్చు అనమాట. ఇలా 3 డేస్లో వచ్చేసింది అనమాట ఇది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఇలా మీరు కూడా అరేంజ్ చేసుకోవచ్చు.